హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 10.
గుడి ముందు క్యాబ్ దిగి చుట్టూ చూస్తూ ఉన్నాడు. వాళ్ళ అమ్మా నాన్న చెప్తుంటే వినడమే కానీ నవ్వి ఎప్పుడూ ఈ గుడికి రాలేదు. గుడి మొత్తం ఒక 5-6 ఎకరాల్లో ఉంది. గుడికి కుడి పక్కన సాంస్కృతిక కార్యకలాపాలకి అనువుగా రాతితో పెద్ద డయాస్ కట్టున్నారు. చాలామంది కళాకారులు ఆ డయాస్కి పక్కన చిన్న గదిలాగా ఉంటే అందులో మేకప్ చేసుకుంటూ హడావిడిగా తిరుగుతున్నారు. గుడికి ఎడమవైపు యజ్ఞాలకి హోమాలకి వీలుగా యజ్ఞమండపం ఉంది. అందులో ముగ్గురు పూజారులు ఏదో పూజకి రెడీ చేస్తూ ఉన్నారు. అప్పుడు వాచ్ వైపు చూస్తే 7 చూపిస్తుండడంతో చుట్టూ చూస్తూ లోపలికి నడుస్తున్నాడు నవి. యజ్ఞమండపంలో ఉన్న ముగ్గురు పూజారులలో ఒక ఆయన దూరం నుంచి నవి రావడం చూసి నవికి ఎదురెళ్ళి, బాగున్నారా బాబు? అమ్మగారు నాన్నగారు ఎలా ఉన్నారు? అంతా కులాసాయేనా అని అడిగారు. నేను మీకు తెలుసా అన్నాడు నవి. ఎందుకు తెలియదు బాబు, జానకమ్మ వచ్చిన ప్రతిసారి మీ పేరు మీద ఇంకా మీ మామయ్య గారి కూతురు అనన్య పేరు మీద అర్చన ఇంకా అభిషేకం చేపించేది. ఒకసారి మాటల సందర్భంలో నీ ఫోటో చూపించిందిలే, అలా తెలుసు అంటూ నవ్వి యజ్ఞమండపంలోకి తీసుకెళ్ళి పట్టుపంచ ఉత్తరీయం చేతిలో పెట్టి కోనేటిలోకి వెళ్ళి 3 సార్లు మునిగి ఈ బట్టలు కట్టుకుని రా బాబు అని చెప్పి ఆయన మిగతా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు పూజకి కావలసినవి. పూజారి ఇచ్చిన పట్టుపంచ ఉత్తరీయం తీసుకుని యజ్ఞమండపంకి 10 అడుగుల దూరంలో ఉన్న కోనేటి వైపు కదిలాడు నవేంద్ర. కోనేటిలో 3 సార్లు మునిగి పక్కనే ఉన్న వాష్రూంలోకి వెళ్ళి పంచె ఓపెన్ చేస్తూ, మనకేమో పంచె కట్టుకోవడం రాదు, ఎలా మేనేజ్ చేయాలో ఏంటో అనుకుంటూ పంచె మడతలు తీసి చూసేసరికి లక్కీగా అది అడ్జస్టబుల్ ధోతి కావడంతో ఈజీగా వేసుకుని ఉత్తరీయాన్ని భుజం చుట్టూ కప్పుకొని యజ్ఞమండపం వైపు వెళ్తున్నాడు నవి.
వైట్ కలర్ గోల్డ్ బోర్డర్ ధోతిలో నడుచుకుంటూ వెళ్తున్న నవీని అక్కడ ఉన్న అమ్మాయిలు రెప్ప వాల్చకుండా చూస్తుంటే వాళ్ళ చూపులకి ఇబ్బంది పడుతూ వాళ్ళ వైపు చూడకుండా యజ్ఞమండపంలోకి వెళ్ళి పూజారి గారు చూపించిన చోట కూర్చొని పూజ స్టార్ట్ చేశాడు. నవీ వెళ్ళిపోయాక జానకి ఇంకా త్రిలోక్ గారు చెన్నై వెళ్ళిపోయారు. అక్కడ కంపెనీలో వర్కర్ స్ట్రైక్ చేస్తుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి త్రిలోక్ గారికి హైదరాబాద్ ఇంకా చెన్నైలో కంపెనీస్ ఉన్నాయి. హైదరాబాద్లో నవీ చూసుకుంటాడు, చెన్నైలో త్రిలోక్ గారు చూసుకుంటారు. వీకెండ్స్లో మాత్రం ముగ్గురు కలిసి చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ సాటర్డే సండే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి మళ్ళీ మండే నుంచి ఎవ్రీ డైలీ రొటీన్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఆ రోజు ఉదయం పూజకు వెళ్ళాలి అని చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చారు జానకి గారు, త్రిలోక్ గారు. సాయంత్రంగా స్టార్ట్ అవుదామని ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకొని సాయంత్రం రెడీ అవుతుండగా మేనేజర్ నుంచి ఫోన్ వచ్చింది, వర్కర్స్ స్ట్రైక్ అని. ఇంకా నవీని పంపించి ఇద్దరూ చెన్నై రిటర్న్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళారు. దాదాపు 2.5 గంటల సేపు పూజ నిరంతరాయంగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత పూజారి గారు ఒక అబ్బాయిని పిలిచి పక్కనే అన్నదానం జరుగుతుంటే అక్కడి నుంచి అన్నం తెప్పించి నవేంద్ర చేతికి ఇచ్చాడు, తిను అని చెప్పి. నవేంద్ర ఆ ప్లేట్ తీసుకుని తినాలి అనిపించక అన్నంని పక్కకి తీసుకొచ్చి గుడి ప్రహరీ గోడకి అటువైపు ఒక కుక్క సౌండ్ వినిపిస్తుంటే గుడి ప్రహరీ గోడకి అటువైపుగా వెళ్ళి దానికి ఆ అన్నం పెట్టి ప్రేమగా దాని వీపు నిమిరాడు. నవి పెట్టిన అన్నాన్ని తిని నవి వైపు కృతజ్ఞతగా చూసింది ఆ మూగజీవి. కుక్కకి అన్నం పెట్టేసి గుడి లోపలికి వచ్చి గుడినంతా పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. ఇంతలో పూజారి గారు వచ్చి ఒక రూమ్ దగ్గరికి తీసుకెళ్ళి, రేపు ఉదయాన ఊరేగింపుకి కావాల్సిన వస్తువులన్నీ ఈ రూమ్లోనే ఉన్నాయి.
ఎవరో ఉన్నట్టు అనిపిస్తే బుట్టలు జరిపి చూద్దాం అనుకునే అంతలో ఆ రూమ్లో లైట్ ఆఫ్ అయిపోయింది.
డెకరేషన్ వాళ్ళు ఈ లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్ట్ ప్రకారం అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చూసి రండి బాబు, నాకు చిన్న పని ఉంది అని చెప్పి హడావిడిగా గర్భగుడిలోకి వెళ్ళిపోయారు పూజారి గారు.
ఏదో గుర్తొచ్చి వెనక్కి వస్తున్న రెడ్ టీషర్ట్ అతనికి స్టోర్ రూమ్లోకి నవ్వి వెళ్ళడం చూసి ఆ రూమ్ లైట్ ఆపేసి తలుపుకి గడియ పెట్టేసి వెళ్ళిపోయాడు.
బుట్టలు జరిపి చూద్దాం అనుకున్న నవి లైట్ ఆఫ్ అవడంతో ఫ్లాష్ లైట్ ఆన్ చేద్దామని ధోతి పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకొని ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తుంటే జానకి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
పూజారి గారు ఇచ్చిన లిస్ట్ తీసుకొని రూమ్కి బయట గడిపెట్టి ఉంటే గడి తీసుకొని రూమ్లోకి వెళ్ళాడు నవి. రూమ్లోకి వెళ్ళి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తుంటే పూల బుట్టల వెనకాల
అప్పుడే ఆఫీస్లో ఇష్యూ క్లియర్ చేసుకొని ఇంటికి వచ్చారు. త్రిలోక్ గారు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే జానకి గారు నవీకి ఫోన్ చేశారు. నవి జానకి గారితో మాట్లాడి పక్కనే చిన్న స్టూల్ లాంటిది ఉంటే దాన్ని గోడకి దగ్గరగా జరుపుకొని ఆ స్టూల్ మీద కూర్చుని గోడకి ఆనుకొని కళ్ళు మూసుకొని సాంగ్ హమ్ చేస్తూ అలాగే నిద్రపోయాడు. అమ్ములు గురించి ఆలోచనతో ఏమైందో ఎక్కడ ఉందో అన్న ఆందోళనతో సమయాన్ని కష్టంగా గడుపుతూ ఒకరు అనిరుద్. బయట ప్రపంచాన్ని మరిచి మత్తులో గాఢ నిద్రలో ఒకరు అమ్ములు. రూమ్లో లాక్ అయి ఉన్నాడు అన్న విషయమే మరిచి ప్రయాణిక బడలికతో గోడకి ఆనుకునే నిద్రపోతున్న ఒకరు నవేంద్ర. రాత్రి ఒక్కటే, గడుస్తున్న సమయము ఒకటే, ముగ్గురు భావోద్వేగాలు వేరు, ఫేస్ చేస్తున్న ఎమోషన్స్ వేరు. క్షణాలు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా ఆ రాత్రి కరిగి రేపటి శుభోదయంకి స్వాగతం పలికింది. అప్పుడే నిద్రలేచి ఒళ్ళు విరుచుకుంటూ బద్ధకంగా మబ్బుల చాటు నుంచి రావాలా వద్దా అన్నట్టు బయటికి వస్తున్నాడు సూర్యుడు. సమయం ఉదయం 6 అవుతుండగా మెల్లిగా కళ్ళు తెరిచిన నవి తన ఎదురుగా పూల బుట్టల చాటున అప్పుడే చిన్నగా పడుతున్న రేటాల ఎండకి అమ్ములు దేహం బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటే రెప్ప వేయడం మరిచి మైమరచిపోయి ఆమె ఒక అద్భుతం అన్నట్టు చూస్తూ ఉన్నాడు. అమ్ములు బుట్టల వెనుక ఉండటంతో ఆమె వెనుక వైపు మెడ, కొంచెం నడుము భాగం, ఒకవైపు ముఖం మాత్రమే కనిపిస్తూ ఉంది. అప్పుడే అమ్ములుకి కొంచెం కొంచెం మత్తు దిగుతూ ఉండడంతో అమ్ములు కొంచెం కొంచెం కదులుతూ ఉండడంతో అప్పుడు స్పృహలోకి వచ్చిన నవేంద్రకి రియాలిటీ గుర్తొచ్చింది. నేను అంటూ చుట్టూ చూసుకొని, అంటే నైట్ ఆదమర్చి నిద్రపోయాను, తను ఎందుకు ఈ రూమ్లో ఉంది అని ఆలోచిస్తూ ఆమె లేస్తే తనని ఎక్కడ తప్పుగా అనుకుంటుందో ఏమో అని ఆ రూమ్లోంచి బయటకు వెళ్దామని డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీద్దామని చూస్తే డోర్ బయట వైపు నుంచి గడిపెట్టి ఉండడంతో ఎవరు పెట్టారు అని ఆలోచిస్తూ అమ్ములు లేచినా కనిపించకుండా ఉండేటట్టు డోర్ దగ్గర దాక్కొని పూజారి గారికి ఫోన్ చేస్తే వచ్చి గడియ తీస్తారేమో అని ఫోన్ తీసుకుని పూజారి గారి నెంబర్ మీద క్లిక్ చేయబోతుండగా పూజారి గారు మళ్ళీ ఈ అమ్మాయిని ఎక్కడ తప్పుగా అనుకుంటారో అన్న భయంతో ఆగిపోయాడు.
ఆమెను చూడకపోయినా, ఆమె ఎలా ఉంటుందో తెలియకపోయినా ఆమెను ఎవరూ తప్పుగా అనుకోకూడదు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అఫ్కోర్స్ ఆ ప్లేస్లో వేరే ఎవరు ఉన్నా సేమ్ ఇలాగే రియాక్ట్ అయ్యేవాడు. కానీ ఎందుకో అమ్ములు తనకి సంథింగ్ స్పెషల్గా అనిపించింది. ఎందుకో అమ్ములు తనకి బాగా కావాల్సిన దానిలా అనిపించింది ఆ క్షణం. కానీ అక్కడ నుంచి తొందరగా బయటపడాలి అన్న ఆలోచనలో ఆ ఫీలింగ్ని అంతగా పట్టించుకోలేదు నవేంద్ర. ఆ రూమ్లోంచి బయటపడటానికి దారి వెతుకుతూ ఉన్నాడు. ఇంకోవైపు ఏమైనా డోర్ ఉందేమో అని చూస్తూ ఉన్నాడు. లేదంటే విండో లాంటిదేమైనా ఉందేమో అని వెతుకుతూ ఉన్నాడు. ఇంతలో అమ్ములు పూర్తిగా స్పృహలోకి వచ్చి లేచి కూర్చుని చుట్టూ చూస్తూ ఎక్కడ ఉందో అర్థం కాక తల పట్టుకొని ఆలోచిస్తూ ఉండగా ఆ ఇంజెక్షన్ ఎఫెక్ట్ వల్ల తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ తల నొప్పిగా ఉంటే కళ్ళు మూసుకొని తనలో రేగుతున్న ప్రశ్నల సునామీని చల్లారుస్తూ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తూ తల నొప్పికి కళ్ళలో నుంచి ధారాపాతంగా కన్నీరు జారిపోతుంటే కళ్ళు తెరవలేక ఏం జరిగిందో గుర్తురాక గుర్తులేక అయోమయ స్థితిలో ఆలోచిస్తూ కూర్చుంది అమ్ములు.
విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. నెక్స్ట్ పార్ట్తో మీ ముందుకి వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.